హైవ్యూస్, నేను గతంలో పలు సందర్భాలలో చెప్పున్నా, మూఢనమ్మకాలు ఉండవచ్చు, బట్ అది ఎంతవరకు అంటే తుమ్మితే వెంటనే వెళ్ళకూడదు, కాసేపు ఉండి వెళ్ళాలి, పిల్లి ఎదురొస్తే వెళ్ళకూడదు, కాసేపు ఆగాలి, సమయం ఎదురొస్తే కాసేపు ఆగాలి. ఇంత చిన్న చిన్న అయితే ఓకే, నేనైతే అవి కూడా పట్టించుకోను. బట్ వాడు ఏది చెప్తే అది చేయాలన్నట్టు, ఆ పూజ ఈ పూజ అది ఇది అన్నట్టు, భూతాలు మంత్రాలు తంత్రాలు అన్నట్టు వాడి దగ్గర పట్టుకెళ్తే వాడు కొడతాలు, గొడ్లు ఉప్పు తీసేసి పూజలని అది నిజం చేయటాలు, ఇలా చేసుకుంటా పోతే సర్వనాశనం రా బాబు జీవితం అని చెప్పారు. చూడండి, ఒడిస్సాలో బలంగీర్ జిల్లాలో ఓకే ఇజ్గావ్ అనే ఏరియా. ఆ అమ్మాయి పేరు వచ్చేసి రేష్మా బెహ్రా. నాలుగు సంవత్సరాల నుంచి ఈ తేజ్రాజ్ అనేవాడి దగ్గరికి వీళ్ళు తీసుకెళ్తున్నారు. ఎందుకు? ఆ పిల్ల ఓనుకొర కోసుకుంటుంది. ఆ పిల్ల నా పిల్ల టెస్ట్ అన్నీ చేయించారు, సైకిల్స్ అంతా బాగానే ఉంది అంటే వాంటెడ్గా చేస్తున్నట్టు. సో ఇక క్షుద్ర పూజలు అన్నట్టు, దెయ్యం పెట్టింది అన్నట్టు ఈ తేజ్రాజ్ అనే మాంత్రికుడి దగ్గర పట్టుకెళ్తున్నారు. వాడు ఈ నాలుగు సంవత్సరాలుగా ఆ పూజ ఈ పూజ అంటూ చెత్తనా అనకూడదు కానీ వామ్మో, అరే నాయన, ఆ పిల్ల తలలో సీళ్ళ కొట్టాడు. ఆ పిల్ల అదృష్టం బాగుండి తల కదా పుర్రె గట్టిగా ఉండబట్టి సరిపోయింది. లోపలికి దిగినట్టయితే మెదడు ఖరాబ్ అయ్యేది, టెంక కూడా పుర్రె కూడా పగిలిపోయి చచ్చిపోయేది ఇప్పటికి ఎప్పుడుకో. అవి సీలలు దిగినాయి. కానీ ఎలా మనం కానీ బయట వచ్చేసి ఈ ముళ్ళలో గుచ్చుకున్నప్పుడు కానీ గాబకన ఏదైనా గుచ్చుకున్నప్పుడు కానీ జస్ట్ హోల్ పడిద్ది అంతే, లోపలికి వెళ్ళి మనం చచ్చిపోమన్నమాట. అలా ఆ శీలలు ఉండిపోయినాయి. ఒకటి కాదు రెండు అక్షరాలు డెబ్బై. మొన్న అసలు ఇక్కడ వల్ల కాక నొప్పి నొప్పి నొప్పిని పల్లాడుతుంటే ఆసుపత్రి పట్టుకెళ్ళారు. వాళ్ళు చెక్ చేస్తే తేడాగా ఉందని చెప్పేసి ఎక్స్రే తీశారు. వామ్మ, తలలో డెబ్బై శీలలు పిచ్చెక్కింది వాళ్ళకైతే. అసలు రెండు గంటల సేపు కష్టపడి వాటిని తీసేసి ఉన్నారు. లక్కీలీ ప్రాణాపాయం తప్పింది. Now she safe. ఏం జరిగింది ఏంటో బాబు ఎంక్వైరీ చేస్తే అప్పుడు వాళ్ళ అమ్మ నాన్న మొత్తం చెప్పారు. దాన్ని పోలీసులు కంప్లైంట్ చేశారు. ఇక పోలీసులు వెళ్ళి వాడిని తీసుకుని ముందు లోపలేశారు. వాడి దగ్గర బాధితులు ఇటువంటి వాళ్ళు ఎంతమంది చూడండి. అసలు మన దగ్గర అనుకుంటే ఆ ఉత్తర భారతదేశంలో ఇంకా ఘోరంగా ఉంటారు ఇటువంటి వాటిని నమ్ముతూ మూఢనమ్మకాల విషయంలో. సో ఇప్పుడు కూడా నేను మరలా చెప్తాను గుర్తుంచు, దయచేసి మూఢనమ్మకాల విషయంలో మరలా నేను చెప్తా, అసలు మూఢనమ్మకాల జోలికి పోవద్దు. కొన్ని ఆచారాలు వ్యవహారాలు కొన్ని నమ్మకాలు బాగానే ఉంటాయి లేవయ్యా, మంచి కోసమేమో అనుకుంటూ ఉంటే ఓకే, బట్ ఎంతవరకు ఎంతవరకు మిమ్మల్ని చూసి వామ్మో ఏంద్ర ఎంత ఇదిగా ఉన్నారు అని ఎదుటోళ్ళు అనుకోవద్దు. ఇంత ఫూలిష్ ఉన్నారు ఏంట్రా ఇల్లు అని అనుకోకూడదు. మూఢనమ్మకాల జోలికి పోవద్దు, కానీ కొన్ని నమ్మకాలు ఉంటే మాకు అనుకుంటే అవి మితంగా ఉండాలి, గుర్తుంచుకోండి. అది సర్వత్రా వర్జేది. ఏంద్రా నాయన అసలు మనిషి తల శీల కొట్టేది ఒకటి కాదు రెండు నా డెబ్బై శీల శీలలా, అది కూడా నాలుగు సంవత్సరాలు పెట్టా. నిజంగా ఈ పేరెంట్స్ అనాలి అసలు.